లోకా సమస్త సుఖినో భవంతు. మనం రాజకీయంగా ప్రపంచం అనుకునేటువంటిది సాధారణంగా రాజకీయ భౌగోళిక మండలాలు అని చెప్పబడింది. అంటే సహజసిద్ధమైన రాజకీయ భౌగోళిక మండలాలు రాజకీయపరమైన వ్యవస్థకు లోనవడం వల్ల వాటిని రాజకీయ భౌగోళిక మండలాలు అని పిలవడం జరిగింది. ఇది ఒక చాలా కాలపు పూర్వకాలపు భావం. ప్రతి రాజకీయ మండలానికి కూడా, భౌగోళిక మండలానికి కూడా ఒక స్థిరమైన వనరులు, కొంత సంస్కృతి, కొంత రక్షణ వ్యవస్థ ఇవన్నీ కూడా సాధారణంగా అవసరం అవుతాయి. ఇవే తర్వాత కాలంలో మార్పులు పొచ్చి రాజ్యాలుగా, సంస్థానాలుగా, సామ్రాజ్యాలుగా, జాతీయ రాజ్యాలుగా అనేక మార్పులు పొందినప్పటికీ రాజకీయ భౌగోళిక మండలాలు అనేటువంటి భావనలో మాత్రం ఏమాత్రం మార్పు రాలేదు. ప్రతి రాజకీయ భౌగోళిక మండలానికి కూడా మూడు లక్షణాలు ఉంటాయి. ఒకటి అవసరము, రెండు ఆసక్తి, మూడవది ఆశయము. ఆశయం అనేది తర్వాత రోజుల్లో సాధించవలసుకున్నది. ఆసక్తి అనేది దేని పట్ల ఆ జాతి ప్రజల యొక్క మానసిక భావనలన్నీ కూడా బ్యాంక్ అయి ఉంటాయో దాన్ని ఆసక్తి అంటాం. మరి ఏదైతే నిత్య జీవితాన్ని గడపడానికి, ప్రకృతి వనరులతో సంబంధాన్ని కలుపుకోవడానికి ఏదైతే అవసరమై ఉంటుందో దాన్ని అవసరము అంటాం. కాబట్టి అవసరములు, ఆసక్తులు, ఆశయాలు మూడు కలిసి ఒక రాజకీయ భౌగోళిక మండలంలో ఉండే ప్రజల యొక్క మానసిక స్థితిని, సామాజిక స్థితిని, రాజకీయ స్థితిని సంకల్పపూర్వకంగా తీర్చిదిద్దుతాయి. అటువంటి సంకల్పాన్ని చేసి కార్యాచరణ పథకం ద్వారా ఆ సంకల్పం ద్వారా సాధించవలకున్న ఫలితాన్ని పొందేటువంటి ఒకానొక వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని ప్రభుత్వము అంటాం. కాబట్టి రాజకీయ భౌగోళిక మండలం అనేది ఒక భూభాగము, ప్రజాసమూహము కాగా, మనకు ప్రభుత్వము అనేది వాళ్ళ యొక్క ఆసక్తులు, అవసరాలు, ఆశయాలు మూడింటిని సమన్వయం చేసి ప్రత్యేక కార్యాచరణ పథకం ద్వారా ఆశయ సిద్ధి కోసం గాను కృషి చేయడానికి తోడ్పడేటువంటి అభిలషణీయమైన స్థాయిలో మానవ వనరుల్ని, ప్రకృతి వనరుల్ని ఉపయోగించుకుంటూ సామాజిక ఆర్థిక ప్రగతిని సాధించడానికి ఏ సంకల్పం చేస్తామో ఆ సంకల్పం చేసి ఆచరించే వ్యవస్థనే ప్రభుత్వము అంటాం.
ప్రభుత్వము అన్నప్పుడు సాంప్రదాయకంగా మనకు రకరకాల ప్రభుత్వ వ్యవస్థలు ఉన్నాయి. ఆలిగార్కీ అని, అరిస్టోక్రసీ అని, మోనార్కీ అని, ఇలాగ రకరకాల వ్యవస్థలు ఉన్నాయి. వాటిలోనే డెమోక్రసీ అని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంగ్లీష్ పేరు ఎందుకు చెప్తున్నానంటే తొందరగా అర్థం అవ్వడం కోసం కానీ చెప్తున్నా, అంతకుమించి ఉద్దేశం ఏమీ లేదు. మనకి గ్రీకు రాజ్యాల్లో మనకు ఏథెన్స్ మొదలైన చోట ప్రజాస్వామ్య వ్యవస్థ ఉండేది, ఒక డెమోక్రసీ ఉండేది. దాన్ని ఎథీనియన్ డెమోక్రసీ అంటారు. ఆ ఏథెన్స్లో ఉండేటువంటి డెమోక్రసీ అనబడేటువంటిది చాలా గొప్ప వ్యవస్థాత్మకమైనటువంటిది. మనకు సోక్రటీస్ కానీ, ప్లాటో కానీ, అరిస్టాటిల్ కానీ అని పిలువబడే రాజనీతివేత్తలందరూ కూడా దాన్ని శ్లాఘిస్తూ వచ్చారు. అది ఎప్పుడో క్రీస్తు పూర్వం 4వ శతాబ్దానికి 6వ శతాబ్దానికి మధ్యలో ఉన్నటువంటి పరిస్థితి. మరి అదే పరిస్థితుల్లో భారతదేశంలో కనుక మనం తీసుకుంటే మనకి మహాజనపదముల వ్యవస్థ ఏర్పడింది, సామ్రాజ్య నిర్మాణం జరిగింది. మొట్టమొదటిసారిగా మౌర్య సామ్రాజ్యం గంగా యమున పరివాహక ప్రాంతాల్లో రూపుదిద్దుకుంది. మౌర్య చంద్రగుప్తుడు, బిందుసారుడు, అశోకుడు మొదలైన వాళ్ళందరిలో కూడా ఒక మౌర్య సామ్రాజ్య వ్యవస్థ వచ్చింది. ఎందుకు చెప్తున్నానంటే వేర్వేరు ప్రాంతాల్లో ఒకే స్థితి కోసం ఎన్ని రకాల పరిణామాలు వస్తున్నాయి అనేటువంటి చెప్పడానికి చిన్న చారిత్రక ఉదాహరణ ఇది మాత్రమే. ఈ స్థితిని మనం ఇంకొంచెం గట్టిగా అర్థం చేసుకున్నట్లయితే ఇక్కడ ఒక చిన్న మాట చెప్పుకోవాలి. ఈ మధ్యకాలంలో ముఖ్యంగా 14వ శతాబ్దం దగ్గర నుంచి వచ్చిన పరిణామాల నుంచి గమనించినట్లయితే మానవ జీవితంలో వేగం పెరిగింది, మానవ జీవితంలో శక్తి వినియోగం విపరీతంగా పెరిగింది, మానవ జీవితంలో ముఖ్యంగా 20వ శతాబ్దం తర్వాత ప్రతిదీ పరిశ్రమ అయిపోయింది. ఈ పరిస్థితుల్లో రాజకీయాలు పరిశ్రమ అయ్యాయి, యుద్ధము పరిశ్రమ అయింది, వ్యవసాయము పరిశ్రమ అయింది, చివరికి శరీర పోషణ కూడా పరిశ్రమ అయింది. ఈ రకమైనటువంటి స్థితిలో ఒక పారిశ్రామిక వాతావరణాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. సామాజిక వాతావరణం చచ్చిపోయింది, మతపరమైన ఆసక్తులు చచ్చిపోయాయి, భావపరమైన ఆసక్తులు చచ్చిపోయాయి. కేవలం ఒక యాంత్రికమైన పారిశ్రామిక వాతావరణం అన్ని చోట్ల కూడా నెలకొనుంది. ఇంచుమించు 1950 తర్వాత ఇది ప్రపంచవ్యాప్తమైన ఒక ప్రత్యేకమైన లక్షణంగా మారుతూ వచ్చింది. ఎందుకు ఇదంతా చెప్తున్నాను అంటే, ఈ పారిశ్రామిక వాతావరణంలో దోపిడీకి గురి కాకుండా తమను తాము రక్షించుకోవాలనే ఒక ప్రయత్నం జరిగింది. అక్కడే మనకు హక్కులు అనేటువంటి ఆవిర్భవించాయి.
హక్కు అనబడేటువంటి దానికి రాజనీతి శాస్త్రవేత్తలు ఒక చక్కటి నిర్వచనం చెప్పారు. సాధారణమైన జీవన విధానాన్ని చేయడానికి అనుకూలించే పరిస్థితులు ఏవైతే ఉంటాయో వాటిని హక్కులు అని చెప్పేసి మనకు నిర్వచించడం జరిగింది. కాబట్టి ఈ హక్కులని మనకు మానవ హక్కులని, పౌర హక్కులని ఇలా రకరకాల పద్ధతుల్లో పేర్కొంటున్నాం. ఈ మధ్యకాలంలో మానవ హక్కులు, పౌర హక్కులు, స్త్రీల హక్కులు, ఉద్యోగుల హక్కులు, మైనారిటీల హక్కులు అనే పేరుతో మనం అనేక రకాలుగా చూస్తున్నాం. హక్కు అంటే కోరుకునేది. దేని నుంచి? ప్రభుత్వం నుంచి కోరుకునేది. ప్రభుత్వం ఇస్తే కదా నువ్వు పుచ్చుకునేది. మరి ఆ ప్రభుత్వానికి ఆసక్తి ఉండాలి, అవసరం ఉండాలి, ఆశయం ఉండాలి. ఇంతకు ముందే చెప్పా ఒక ప్రభుత్వం ఉంది అని. ఆ ప్రభుత్వం డెమోక్రసీయా మోనార్కీయా అది అవసరం లేదు. ముందు ప్రతి ప్రభుత్వానికి ఒక అవసరం ఉంటుంది, ప్రతి ప్రభుత్వానికి ఒక ఆసక్తి ఉంటుంది, ప్రతి ప్రభుత్వానికి ఒక ఆశయం ఉంటుంది. ఆశయ సాధన కోసం గాను ఆసక్తిని పెంచుకొని, అవసరాలను ఆసక్తిగా మార్చుకొని, అవసరాలను క్రమబద్ధీకరించుకొని మానవ వనరులు సద్వినియోగపరచుకోవడంలో ప్రభుత్వం యొక్క సామర్థ్యత కనబడుతుంది. కాబట్టి ఈ పౌర హక్కులు, మానవ హక్కులు, స్త్రీల హక్కులు, బాలుర హక్కులు, బాలికల హక్కులు, ఎన్జిఓల హక్కులు, ఇలాంటివన్నీ కూడా చెప్పిన మైనారిటీల హక్కులు, ఇలాంటి పేరుతో ఉండే హక్కులన్నీ కూడా ప్రభుత్వం ఇస్తే పుచ్చుకోవాలి తప్ప మనం అడిగితే ప్రభుత్వం ఇవ్వదు. ఇక్కడ ఒక చిన్న కాన్సెప్ట్ ఉంటుంది, దాన్ని నెగోషియేషన్ అంటాం ఇంగ్లీష్లో. నెగోషియేషన్ అంటే ఒక మైనారిటీ వర్గాలకి మెజారిటీ వర్గాలకి మధ్య ఒక రకమైన ఒప్పందం. ఆ ఒప్పందం ద్వారా ఈ హక్కులు అనేటువంటివి కార్యాచరణ ప్రణాళికలో కొంత రూపుదిద్దుకుంటూ ఉంటాయి. కాబట్టి ఈ నెగోషియేషన్ అనేటువంటిది సాధారణంగా జరుగుతూ ఉంటుంది. రాజ్యాంగం కూడా ఒక నెగోషియేషనే. రాజ్యాంగం దేనికి నెగోషియేషను? సాంప్రదాయానికి, సంస్కృతికి, నమ్మకాలకి, ప్రజల అవసరాలకి, సమకాలీనతకి, పురోగతికి మధ్య ఉండే పరిస్థితుల మధ్య ఒక రకమైన ఒప్పందమే రాజ్యాంగము. ఈ రాజ్యాంగానికి నిర్వచనం అన్ని చోట్ల కూడా, అన్ని దేశాల్లో కూడా ఏమాత్రం అపవాదం లేకుండా ఇది అప్లై అవుతుంది. అందుకే ప్రతి రాజ్యాంగంలోనూ కూడా మూడు లక్షణాలు ఉంటాయి. ఒకటి ప్రొటెక్షన్, రెండు ప్రమోషన్, మూడు ఒకటి ప్రొటెక్షన్, రెండు ప్రిజర్వేషన్, మూడు ప్రమోషన్. దేన్ని ప్రొటెక్ట్ చేస్తాం? ఒక రాజ్యం అనేది ఏర్పడ్డ తర్వాత స్థానికమైన, అంతర్జాతీయమైన ప్రమాణాలకు అనుగుణంగా సార్వభౌమాధికారాన్ని పొంది సర్వసత్తాక ప్రభుత్వంగా రూపొందుతుంది. కాబట్టి అది గుర్తింపు పొందినటువంటి దేన్ని? ఒక ప్రజాస్వామ్యాన్ని లేదా ఒక సార్వభౌమాధికారాన్ని. ఆ సార్వభౌమాధికారాన్ని పరిరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఒక రాజ్యానికి ఉంది.
అదే ప్రొటెక్షన్ అని చెప్పేసి అంటే. కాబట్టి దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. మరి అది ప్రొటెక్ట్ చేసుకుంటూ ఇంకా ప్రిజర్వ్ చేయవలసింది ఉంది. ప్రతి జాతికి ఒక వారసత్వం ఉంటుంది, ఒక సాంప్రదాయం ఉంటుంది, సంస్కృతి ఉంటుంది. ఈ సంస్కృతి, వారసత్వం, సాంప్రదాయాన్ని ప్రొటెక్ట్ చేయాలి, ప్రిజర్వ్ చేయాలి. సారీ, ప్రొటెక్ట్ చేయడం, ప్రిజర్వ్ చేయడం. మూడవది ప్రమోట్ చేయడం. ఈ ప్రమోట్ చేయడం అని చెప్పేసి అన్నప్పుడు వచ్చినప్పుడు మనం ప్రధానంగా తీసుకోవాల్సింది సామాజిక ఆర్థిక పరమైనటువంటి ఏదైతే ఒక సంక్షేమాన్ని ఉంటుందో దాన్ని ప్రమోట్ చేయడం ఉంటుంది. ఇక్కడ ఈ పదాలు మూడు చూడడానికి బాగా కనపడతాయి ఈజీగా. ఒకటి ప్రొటెక్ట్, రెండు ప్రిజర్వ్, మూడు ప్రమోట్. ఈ ప్రొటెక్ట్ చేయవలసింది సార్వభౌమాధికారాన్ని, ప్రిజర్వ్ చేయవలసింది సాంస్కృతిక సామాజిక వారసత్వాన్ని, ప్రమోట్ చేయవలసింది రాజకీయ ఆర్థిక సంక్షేమాన్ని. ప్రతి సమాజంలోనూ ఈ మూడు అవసరాలు ఉంటాయి. ఎటొచ్చి దీన్ని రక్షించే వాళ్ళ యొక్క ఆవశ్యకత సంఖ్య మారుతుంది. ఉదాహరణకు సామాజిక ఆర్థిక అవసరాలని సంక్షేమాన్ని కాపాడేవాళ్ళు 60% ఉన్నట్లయితే, సాంస్కృతిక వారసత్వాన్ని కాపాడాలి, సామాజిక వారసత్వాన్ని కాపాడుకునే వాళ్ళు 30% ఉంటే, సార్వభౌమాధికారాన్ని, సార్వభౌమ ప్రతిపత్తిని, సర్వతంత్ర ప్రతిపత్తిని కాపాడాలి అనుకునేవాళ్ళు కేవలం 10% మాత్రమే ఉంటారు. ఈ 10% వాళ్లే ఈ మిగతా 90% పరిపాలన చేస్తారు. వాళ్ళనే మనం ప్రభుత్వము అని పిలుస్తున్నాం. ఈ ప్రభుత్వ వ్యవస్థలో గొప్ప మార్పులు మనకి 1776, 1789 మధ్య వచ్చాయి ఆధునిక యుగంలో. 1776లో అమెరికా స్వాతంత్ర యుద్ధంలో బ్రిటిష్ వలసలన్నీ కూడా బ్రిటిష్ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసి అమెరికా సంయుక్త రాష్ట్రాలను ఏర్పాటు చేసుకున్నాయి. 1789లో ఫ్రాన్స్లో వచ్చినటువంటి విప్లవం మానవ హక్కుల్ని ప్రకటించి అంతకుముందు ఉండేటువంటి ప్రజాస్వామ్య విధానేతరమైనటువంటి ఒక ప్రభుత్వ విధానాలన్నింటి కూడా అణచివేసి మళ్ళీ తిరిగి ఒక ప్రజాస్వామ్య విధానానికి పునాది వేసింది. ఆ తర్వాతనే మిగతా దేశాల్లో అన్ని చోట్ల కూడా రకరకాల మార్పులన్నీ కూడా వచ్చాయి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మన భారతదేశ ప్రభుత్వమే కాదు, ఏ దేశ ప్రభుత్వానికైనా కూడా ఒకటి అవసరం ఉంటుంది, రెండు ఆసక్తి ఉంటుంది, మూడు ఆశయాలు ఉంటాయి. దాన్ని అనుసరించే ప్రభుత్వం యొక్క కార్యాచరణ విధానం ఉంటుంది. దానిని నుంచి ఈ ప్రజావర్గాల వాళ్ళు, వయోవర్గాల వాళ్ళు కావచ్చు, మత వర్గాల వాళ్ళు కావచ్చు, సామాజిక వర్గాల వాళ్ళు కావచ్చు, ప్రాంతీయ వర్గాల వాళ్ళు కావచ్చు, వృత్తి వర్గాలు కావచ్చు, కొన్ని ప్రత్యేకమైనటువంటి రాయితీలు కోరతారు. ఆ రాయితీలనే హక్కులు అని పేరు పెడుతున్నాం. కాబట్టి ఆ మూడింటికి సరిపోయేటప్పుడే ఈ హక్కులు అనేటువంటి ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు మనం సంధియుగంలో ఉన్నాం. ప్రజలు ప్రభుత్వాన్ని నిర్దేశిస్తారా? ప్రభుత్వం ప్రజలు నిర్దేశిస్తుందా? ఎందుకు ఈ సంధియుగం వచ్చిందంటే మనం ప్రజాస్వామ్యం అనే ఒక వ్యవస్థను అనుసరిస్తున్నాం.
ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో 4 అంగాలు ఉంటాయి. ఒకటి ఇనిషియేటివ్, 2 ప్లిబిసైట్, మూడోది రిఫరెండం, నాలుగవది రీకాల్ అని. ఈ 4 కూడా పూర్తిగా ఉండేటువంటిది ఒకటో రెండో ప్రజాస్వామ్య దేశాలు స్విట్జర్లాండ్ వంటి దేశాల్లో ఉన్నాయి, మిగతా అన్ని దేశాల్లో లేవు. మిగతా అన్ని దేశాల్లో ఉన్నటువంటి సామాన్యంగా వయోజన ఓటింగు హక్కు లేదా సార్వత్రిక ఓటింగ్ హక్కు మాత్రమే ఉంది. ఈయనే ప్రజాస్వామ్యం అనే పేరుతో మనం చలామణి చేస్తున్నాం. వాస్తవానికి ఇవేవి ప్రజాస్వామ్యాలు కావు. ఇవన్నీ సరిగా చెప్పాలంటే ఆలిగార్కీలే. కాబట్టి లక్షణం పేరు ప్రజాస్వామ్యం, పనిచేస్తున్నది ఆలిగార్కీ. అటువంటి పరిస్థితుల్లో ఆలిగార్కీకి ప్రజాస్వామ్యానికి మధ్య పొంతన చాలా కుదరదు. పేరు మాత్రం ఇవన్నీ ప్రజాస్వామ్య దేశాలే.
ఆర్యగారికి అంటే?
చెప్తా, ఆలిగార్కీ అంటే ఒక గొప్ప గొప్ప సమూహాల యొక్క పరిపాలన. కాబట్టి ఈ సమూహాలే రాజకీయ పక్షాల పేరుతో పరిపాలన చేస్తున్నాయన్నీ. అటువంటి పరిస్థితిలో దీన్ని ప్రజాస్వామ్యం ఎలా అంటున్నాము? కేవలం ఓటింగ్ హక్కు ఉన్నంత మాత్రాన అన్న ప్రశ్న వేస్తున్నప్పుడే ఈ ప్రజావర్గాలకి ప్రభుత్వ అవసరాలు, ఆసక్తులు, ఆశయాలకు మధ్య వచ్చే ఘర్షణ ఏదైతే ఉందో అక్కడే ఈ హక్కుల్ని పొందాలని వీళ్ళందరూ ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ ఎందుకు ఈ ప్రశ్న వేస్తున్నాను అని చెప్పేసి అంటే, ఈ మధ్యకాలంలో గత 30 సంవత్సరాలుగా నేను చూస్తున్నంత వరకు ఈ సోషల్ మీడియా పేరుతో మిగతా వాటి పేర్లతో చాలామంది తమ తమ వర్గాల యొక్క హక్కులను కోరుకుంటూ ప్రభుత్వంతో పోరాడడం మొదలైంది. రాజకీయ హక్కుల వరకు ఇస్తారు, సామాజిక పరమైన హక్కుల వరకు ఇస్తారు, ఆర్థికపరమైన హక్కుల వరకు ఇస్తారు. అది కూడా రాజ్యం యొక్క అవసరాలు, ఆసక్తులు, ఆశయాలు దెబ్బతిననంత వరకే అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఇప్పుడు ఉదాహరణకు పహల్గాంలో అటాక్ జరిగింది. దాని గురించి న్యూస్ పేపర్లో రావాల్సిన పని లేదు. ఎందుకంటే ఎవరైతే ఈ సార్వభౌమాధికారాన్ని కాపాడడం కోసం కృషి చేస్తున్న 10% ఉన్నారో వాళ్ళకు మాత్రమే అది అవసరం, మిగతా 90% అవసరం లేదు. మనమందరం చప్పట్లు కొడుతూ దానికోసం కానీ చూసి ఇదేదో జరుగుతోందని చెప్పేసి ఈలలు వేసి చప్పట్లు కొట్టడానికి సినిమా కాదు రాజకీయం. ఇదే మధ్యయుగంలో అయినట్టయితే, ప్రాచీన యుగంలో అయినట్టయితే ఈ మాట చేస్తే ఉరి తీసేవారు. ఈ విషయాన్ని చాలామంది తెలుసుకోవటం లేదు. ఇది మా హక్కు, మా హక్కు, మా హక్కు అని ఆలోచిస్తున్నారు. దేశానికి రక్షణ ఎంత అవసరమో రక్షణకు రహస్యం కూడా అంతే అవసరము. అందుకే దాన్ని మంత్రాంగము అని పిలిచారు దాన్ని. కౌటిల్యుడి అర్థశాస్త్రం దగ్గర నుంచి మన ఆధారాలు చూసినట్లయితే ఈవెన్ డ్రెకానియన్ సూత్రాలు, సోలన్ లాస్ అని ఎథీనియన్ డెమోక్రసీకి ముందు గ్రీసులో ఉన్న వాటిని కనుక చూసినట్లయితే అక్కడంతా కూడా పరమ రహస్య స్థితి ఉండేది. అలా ప్రజలకు అవసరం ఏమిటి? ప్రజలకు అవసరం ఎంతవరకు? సామాజిక ఆర్థిక వ్యవహారాలు ఇవ్వడం వరకే, మిగతా విషయాలు కాదు. సంస్కృతిని పరిపోషించు. అందుకే మీకు ప్రజల్లో 3 రకాల వర్గాల వాళ్ళు వచ్చారు. ఎవరైతే పాలక వర్గం ఉన్నాడో వాళ్ళు ఆసక్తులను, అవసరాలను, తర్వాత ఆశయాలను కాపాడుతూ సార్వభౌమాధికారాన్ని పరిరక్షించే ఒక 10% వర్గం ఉంది. సాంస్కృతిక సామాజిక వారసత్వాన్ని మతం ఆచారాలని పేరుతో వచ్చేటువంటి ఒక వర్గం వచ్చింది. ఆ మిగతా వర్గం అంతా కూడా విద్యాధికులని వాళ్ళని వీళ్ళని వస్తువులు సేవలు ఉత్పత్తి చేసేటువంటి ఒక 60% వచ్చింది. ఈ మధ్య వచ్చిన యుద్ధాన్నే మనం ఫ్రెంచి విప్లవంలో చూడవచ్చు. అదే ఈ రోజుకి కూడా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కొనసాగుతూ వస్తోంది. 1950 భారతదేశంలో ఏ స్థితి అయితే ఉందో 2025లో భారతదేశంలో కూడా అదే స్థితి ఉంది. ఇందులో ఏమాత్రం తేడా లేదు. నిష్పత్తులు మారి ఉండొచ్చు, విలువలు మారి ఉండవచ్చు. సాంస్కృతిక వారసత్వానికి సామాజిక వారసత్వానికి అంత ప్రాముఖ్యత లభించి ఉండకపోవచ్చు. కొంతమంది ఇస్తున్నారు, కొంతమంది ఇవ్వడం లేదు. కానీ సార్వభౌమాధికార పరిరక్షణకు కానీ సామాజిక ఆర్థికపరమైనటువంటి సంక్షేమానికి కానీ అందరూ సమానమైన ప్రాతిపదికతోనే ఇస్తున్నారు. కాబట్టి ఏది కాపాడాలి? ఏది కాపాడాలి? సామాజిక ఆర్థిక సంక్షేమాన్ని కాపాడాలి. అది ఎప్పుడు కాపాడబడుతుంది? ఇంకో జాతి యొక్క దోపిడీ నుంచి మనం రక్షించుకున్నప్పుడు మాత్రమే అది జరుగుతుంది. ఆ దోపిడీ నుంచి రక్షించవలసిన వాళ్ళు ఎవరు? ఏ 10% అయితే సార్వభౌమాధికారాన్ని పరిరక్షించడానికి పూనుకున్నారో, ఏ 10% అయితే అవసరాలు, ఆసక్తులు, ఆశయాల్ని కోసం ప్రభుత్వ విధానాన్ని ఏర్పరుస్తున్నారో, ఎవరైతే ప్రభుత్వాన్ని రన్ చేస్తున్నారని చెప్పుకుంటున్నారో ఆ 10% వాళ్ళకే మిగతా 90% వాళ్ళు తప్పనిసరిగా లొంగి ఉండాలి. ఈ 60%లో మీకు రాయితీలు ఇస్తారు, 30%లో మీకు రాయితీలు ఇస్తారు. ఆ 10%లో రాయితీలు మనం కోరుకోకూడదు, అది ఇవ్వకూడదు కూడా. అది లీగల్ అబ్డక్షన్ అవుతుంది, అంటే దొంగ న్యాయపరమైన విషయాన్ని అపహరించినట్లు అవుతుంది. ఇటువంటి పరిస్థితుల్లోనే భారతదేశ రాజ్యాంగంలో జ్యుడిషియల్ రివ్యూ అని ఒకటి ఉంది, న్యాయ సమీక్ష అని. న్యాయ సమీక్ష అంటే రాజ్యం కార్యనిర్వాహక వర్గం కానీ, శాసన నిర్మాణ శాఖ కానీ, న్యాయ పరిపాలన కానీ వీళ్ళు చేసిన వాటిని పీరియాడికల్గా సమీక్ష చేసి దాన్ని న్యాయ సమీక్ష అంటారు, దాన్ని జ్యుడిషియల్ రివ్యూ అంటారు. అలాగే సమన్యాయ పాలన అనేది రూల్ ఆఫ్ లా అని అన్ని వర్గాల వాళ్ళకి కూడా ప్రభుత్వం యొక్క ఆశయాలు, ప్రభుత్వం యొక్క ఆసక్తులు, ప్రభుత్వం యొక్క అవసరాలు తగిన సమయంలో చేరి ప్రభుత్వంలో ఉండేటువంటి భావాలను అందరికీ కూడా కమ్యూనికేట్ చేసి వాళ్ళకి ప్రభుత్వ విధానాల పట్ల ఒక ఎడ్యుకేట్ చేసి వీళ్ళందరినీ కూడా మార్పు తీర్పు చేసి జీవన విధానాన్ని పెంచి అభ్యుదయ పథంలోకి నడిపించవలసింది 10% మాత్రమే. 4 గుర్రాలు ఉంటాయి, నడిపేవాడు ఒక్కడే ఉంటాడు, అది గుర్తుపెట్టుకోవాలి. ఒక పెద్ద ఏనుగు ఉంటుంది, కానీ ఆ ఏనుగును పొడిచేవాడు ఒక్కడే ఉంటాడు. అలాగే 60, 30, 90% పరిపాలించేవాళ్ళు ఆ 10 మంది మాత్రమే ఉంటారు. మేము 90 మంది ఉన్నాం కదా, మేము ఓటు వేస్తే కదా ఈ 10 మంది వస్తున్నారని చెప్పేసి అనుకుని మనం తిరుగుబాటు చేస్తే అది సరి అయిన పద్ధతి కాదు. అప్పుడు అరాచకం ఏర్పడుతుంది. అరాచకం రాకుండా ఉండడం, అరాచకంలో వచ్చేటువంటి పరిస్థితులను తొలగించడం, ఇది కూడా అవసరాల్లో ఒకటి, రాజకీయపరమైన అవసరాల్లో ఒకటి. లేకపోతే ఏ రాజ్యము కూడా తనదైనటువంటి సర్వసత్తాక సార్వభౌమాధికారాన్ని కాపాడుకోవడంలో విఫలం పొందుతుంది. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే పౌర హక్కులు ఉన్నాయి, పౌర హక్కులు వేరు, మానవ హక్కులు వేరు, సామాజిక హక్కులు వేరు, రాజకీయ హక్కులు వేరు. వీటన్నిటినీ పరిరక్షిస్తూ వైవిధ్యంతో కూడుకున్నటువంటి వర్గాల మధ్య వైవిధ్యంతో కూడుకున్న వర్గాల మధ్య ఉండే ఎన్ని రకాల వైవిధ్యం ఉంటాయి? మూడు రకాల వైవిధ్యం ఉంటుంది. వనరుల వైవిధ్యం ఉంటుంది, ఉష్ణోగ్రతల వైవిధ్యం ఉంటుంది, వాతావరణపరమైన వైవిధ్యం ఉంటుంది, భాషా సాంస్కృతిక పరమైన వైవిధ్యం ఉంటుంది. ఇటువంటి వైవిధ్యాల మధ్య ఏకత్వాన్ని సాధిస్తూ జాతీయ సమగ్రతను సాధించడం అనేది ఒక అవసరంగా, ఒక సూత్రంగా ఏర్పడినప్పుడు ఆ 10 మంది 60 మంది మీద అవసరాన్ని బట్టి నిరంకుశమైన పరిపాలన కూడా చేయవలసి వస్తుంది. మా హక్కులు తీసేశారని చెప్పేసి అంటే పొరపాటు పడాలి. ఇప్పుడు ఉదాహరణకి కాశ్మీర్లో పహల్గాం దాడి చేయడం, కాశ్మీర్ మీద దాడి చేసే పెద్ద సమస్య కాదు. అది భారతదేశము యొక్క అంతర్జాతీయ రేఖాభాగాన్ని ఉల్లంఘించి రావడం వల్ల ఒకటి, రెండు కేవలం కొన్ని సంకుచితమైనటువంటి ఒక వర్గాల వాళ్ళు మెజారిటీ వర్గాల యొక్క ఆశయాలను, ఆసక్తులను, అవసరాలను దెబ్బ కొడుతున్నారు కాబట్టి వాటిని పరిరక్షించవలసినటువంటి ఆ 10 మందే ఈ 100 మందికి సమాధానం చెప్పాలి. కాబట్టి రేపు ఎప్పుడైనా ఈ 90 మందికి వాళ్ళే యుద్ధం పేరుతో కానీ, దాడి పేరుతో కానీ, మిగతా పేరుతో కానీ చేస్తుంటారు. అవి తాత్కాలికంగా అవసరమే. ఎందుకంటే ఒక రాజ్యాంగం ఒక యంత్రాంగం. ఈ యంత్రాంగంలో అనేక మంది ఉంటారు. ఆ యంత్రాంగంలో ఉండే వాళ్ళందరికీ ప్రధానమైన లక్ష్యం ఏమిటి? ఈ 90 మందిని కాపాడడమే. ఈ 10 మంది ప్రాణాలు ఇస్తారు, ఈ 90 మందిని కాపాడుతుంటారు. ఈ 30 మంది 60 మందిని 10 మందిని కూడా ఉత్ప్రేరేపిస్తుంటారు సామాజిక సాంస్కృతిక వారసత్వాన్ని గుర్తు చేస్తూ. ఈ 60 మంది ఈ 30 మందికి 10 మందికి కూడా 40 మందికి కూడా అన్నం పెడుతుంటారు. ఇది వ్యవస్థ. ఈ వ్యవస్థను మనం అర్థం చేసుకున్నప్పుడు మనం హక్కులు కోరుకోవాలా, కోరుకోక్కర్లేదా? హక్కులను ఏ రకంగా కోరుకోవాలి? కోరుకున్నప్పుడు ఏ రకంగా వాటిని ఆచరించాలి? ప్రభుత్వం యొక్క పారదర్శకతను ఏ రకంగా కోరుకోవాలి? ఈ మధ్యకాలంలో రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేటువంటిది ఒకటి చాలా విశేషంగా వస్తుంది. అన్ని ప్రభుత్వ అంగాలు కూడా పారదర్శకత కోసంగాను, ప్రజల్లో ఉండేటువంటి ఒక రాజకీయ చైతన్యాన్ని నెలకొల్పడం కోసంగాను, లీగల్ లిటరసీ న్యాయపరమైన అక్షరాస్యతను ప్రోత్సహించడం కోసంగాను వీళ్ళందరూ కూడా ఈ రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేటువంటి దాన్ని, హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ని కూడా ప్రధానమైన అంగాలుగా తీసుకొని వచ్చి పరివ్యాప్తి చేస్తున్నారు. కానీ ఎంతమంది దాన్ని అందుకోగలుగుతున్నారు? ఎన్ని రకాల వాళ్ళు తమదైనటువంటి కొన్ని ప్రత్యేకమైన సామాజిక, ఆర్థిక, రాజకీయ పరిధులను దాటి బయటికి వచ్చి ప్రభుత్వం యొక్క విస్తృతమైనటువంటి అఖండమైనటువంటి సార్వభౌమాధికార పరిరక్షణ అత్యుత్తమమైనటువంటి దాన్ని మనం ఆలోచించలేకపోతుండడం వల్లనే హక్కుల కోసం పోరాటం జరుగుతోంది. అందువల్ల హక్కుల కోసం పోరాడవద్దని నేను అనను. హక్కుల కోసం పోరాడడం అవసరమే. ఎప్పుడు అవసరము? ఏ సమయంలో అవసరము? ఎందుకు అవసరము? ఇది ప్రజల వద్దకు ఎంతవరకు తీసుకురావాలి? ఏ వర్గాల వాళ్ళకి అది అవసరము, ఏ వర్గాల వాళ్ళకి అది అవసరం లేదు అనే విషయాన్ని తెలిసి సమాచార విప్లవంలో ఉండేటువంటి నూతన ఆవిష్కరణని పరిమితితో, పద్ధతితో మనం ఉపయోగించుకున్నప్పుడు ఒక ఆనందకరమైన, ఆరోగ్యకరమైన సామాజిక వాతావరణము, మానసిక వాతావరణము ఏర్పడి దేశ పురోభివృద్ధి ప్రధానమైన లక్ష్యంగా దేశము యొక్క ఆసక్తి, అవసరము, ఆశయము సాధనే మన సాధనగా మనం పురోగమించడానికి అవకాశం ఏర్పడుతుంది. లోకా సమస్త సుఖినో భవంతు.